ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి రాహు నాలుగవ ఇంట్లో ఉండడం వలన మీ కుటుంబంలోని సభ్యులు పనుల పట్ల బాధగా ఉంటారు. కావున చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. అలాగే నాలుగవ ఇంట్లో శని ఉండడం వలన కార్యాలయంలో మీ పనిని పూర్తి చేయడంలో మీరు సమస్యను ఎదుర్కొంటారు. కానీ మీ సీనియర్లు మీకు మద్దతుగా నిలిచి మీకు సహాయం చేయవచ్చు. అలాగే మీ ఆరోగ్యం గత వారం కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు చాలా మంచి అనుభూతి చెందుతారు. ఈ సంవత్సరంలో మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడడానికి ఇది చాలా కారణమవుతుంది. ఈ సమయంలో మీ జీవితం కూడా శక్తితో నిండి ఉంటుంది. రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బు ఎక్కువ భాగంగా చాలా కాలంగా ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరిగా నిధులను పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మీ దృష్టిని రాష్ట్రం యొక్క అనేక మంది స్థానికులకు ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతుంది. అలాగే మీరు ఏదైనా పని ప్రాంతాన్ని పనిచేయడంలో ఇబ్బందికి పడే అవకాశం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు జ్ఞానం మరియు అవగాహనతో మీ ఉపాధ్యాయులను ఆకట్టుకోగలుగుతారు. విద్యార్థులకు ఈ సమయం చాలా బాగుంటుంది. రాబోయే పరీక్షల్లో మంచి పనితీరును పొందుతారు. అలాగే ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి ఉంచుకోవాలని సలహా. ఎందుకంటే ఈ సమయంలో అనేక వాతావరణ రోగాలు పుట్టుకొచ్చే అవకాశం ఉంది. కావున జాగ్రత్త ముఖ్యం. అలాగే వడదెబ్బ తగలకుండా రసాయనాలను ద్రవ్యాలను తీసుకోవాలని సలహా. ఇంకా ధనుస్సు రాశి వారు చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే శనివారం రాహుగ్రహం కోసం యాగహవనాన్ని చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ధనుస్సు రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై మూడు ఇరవై తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.